హాయ్ అండి అందరికీ. మేమైతే పట్నం బజార్ వస్తున్నామండి. పండగ దగ్గరకు వస్తుంది కదా, డిసెంబర్ నెల. ఈ నెలంతా షాపులు చూడండి కలకలలాడిపోతూ ఉంటాయి. షాపుల నిండా జనమే. చాలా హ్యాపీగా తిరుగుతున్నారు అనుకోండి, ఎంజాయ్ ఎంజాయ్గా. ఈ బజార్లో దొరకనివి అంటూ లేవండి, ప్రతిదీ దొరుకుద్ది. ఏం కావాలన్నా ముందు మెయిన్ ఇక్కడికే రావాలి. మళ్ళీ ఇక్కడే చీపు. ఇంకెక్కడ కొన్ని చోట్ల ఎతికినా దొరకవు, దొరికినా చాలా చాలా రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడైతే చాలా దొరుకుతాయి, తక్కువ రేటుగా దొరుకుతాయి అన్నమాట. అందుకే జనం ఎక్కువగా ఇక్కడే ఉంటారు. హైదరాబాదులో ఇది ఉంది చూడు కోటి, అలాంటిదన్నమాట ఇక్కడ. అయితే నేను వచ్చిందే ఈ వన్ గ్రామ్ గోల్డ్ షాపులకండి. ప్రతిదీ కొనలేము కదా గోల్డ్, అదేనండి బంగారం. ఇప్పుడు ఎక్కువ రేట్లు ఎక్కువ ఎక్కువగా ఉన్నాయి. అసలు ఎలా పెరిగిపోతుందంటే అలా పెరిగిపోతుంది బంగారం రేట్లు. ఇవి కొనుక్కొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు, రకరకాలుగా పెట్టుకోవచ్చు అని నా ఉద్దేశం. అందుకే మరీ మరీ ఈయన బతిమలాడుకొని నన్ను ఇక్కడికి తీసుకెళ్ళవా తీసుకెళ్ళవా అని చెప్పి తీసుకొచ్చానన్నమాట. నేను చక్కగా తీస్తున్నారు చూడండి నన్ను. ఈ ఒక్క షాప్ కాదండి, అసలు ఎన్ని షాపులు ఉన్నాయో. నేను చక్కగా ఇవి కొనాలంటే వేరే చోట చాలా రేటు, ఇక్కడ చాలా చాలా తక్కువ. చాలా బాగుంటాయి మోడల్స్ కూడా, అసలు గోల్డ్ లాగా ఉంటుందండి హారాలు కానీ, మళ్ళీ ఇదిగోండి గాజులు కానీ ఏమైనా సరే. కాకపోతే నేనైతే ఒకే ఒక ఐటెం తీసుకుంటా ఒక్కొక్క షాపులో, ఎలా ఎలా ఉన్నాయా రేట్లు అని. మొత్తానికి నువ్వు ఏం చూడండి ఎంత చక్కగా తీస్తున్నారు. అన్నీ ఇవేనండి, వన్ గ్రామ్ గోల్డ్సే. చక్కగా మనకి కావాలన్న మోడల్స్ తీసుకోవచ్చు. అవి తీసుకున్నాను, చెవులకి తీసుకున్నాను. మళ్ళీ పక్క షాప్కి వచ్చాను అన్నమాట.
అదేంటో ఈ షాపులో ఎప్పుడు జనం భలే ఉంటారు, కానీ ఈసారి లేరు. ఏదైనా బేరం ఎక్కువగా రేట్ చెప్తే ఎవరు వస్తారులేండి. అనుకూలంగా మనకు నచ్చిన బడ్జెట్లో కనుక వస్తే తీసుకుంటారు. కానీ ఈ షాపులో ఈసారి బాగా ఎక్కువగానే చెప్పాడు రేట్లు. అందుకని చెవులు మాత్రం తీసుకున్నాను. ఇవి చాలా చాలా రేట్లు ఉన్నాయి, మళ్ళీ పూసలు గొలుసులే. అందుకు వేరే షాప్కి మళ్ళీ వెళ్దాం పదా అని చెప్పి తీసుకున్నాను. చేతులు మూడు మూడు ఐటమ్స్ తీసుకున్నాను. నేను పెట్టుకొని బయటకు వస్తే గోల్డా చాలా బాగున్నాయి చెవులు అని అడుగుతున్నారు. తను దానికి లాకెట్ పెట్టి ఇచ్చినందుకు చాలా రేట్ చెప్పాడు, అందుకని వద్దన్నాను. ఆ మూడొక్కటి తీసుకున్నా. ఇక చూసారా, ఇక్కడ ఈ షాపులో గాజులు కొన్ని గాజులు గీసుకుంటున్నాయండి చేతికి వేసుకుంటే, అవి వద్దని చెప్పేసా. ఒకటైతే చాలా బాగుంది. ఇంకా మోడల్ తీసుకుని చూడండి ఎలా ఉన్నారు పిల్లలు. ప్రతి షాపులో ఉన్నారు పిల్లలంతా, ఇవే కొనుక్కుపోతున్నారు బాగా. రోడ్ల మీద పోయే వాళ్ళకి ఇది చైన్ దొంగలు ఉంటారు చూడండి, అవి చూసి గోల్డ్ అనుకుంటారు జనాలు. అందరూ వేసేది ఇప్పుడు పిచ్చి గొలుసులే. మేము కూడా ఎక్కడికైనా బయటకు వెళ్ళాలనుకోండి, గోల్డ్ మాత్రం వేసుకెళ్ళను నేను. అన్నీ ఇలాంటివే వన్ గ్రామ్ గోల్డ్ మెళ్ళకు కానీ చేతులకు కానీ. మొత్తానికి నేను ఎక్కడికన్నా మేమిద్దరం వెళ్తున్నా అస్సలు గోల్డ్ మాత్రం పెట్టుకెళ్ళను. చైన్ దొంగలు మరీ యూట్యూబ్లో బాగా చూపిస్తున్నారండి, అందుకని మరీ భయం వేసిపోతుంది. నేను చక్కగా వన్ గ్రామ్ గోల్డ్ వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఏందండి అసలు వాటిని చూస్తే మీరు గోల్డ్ అంటారు, అంత బాగుంటాయి. వాటికి వీటికి కంపేర్ చేసి చూసినా కానీ అంత బాగున్నాయి. తీసుకున్నాము. ఇక మళ్ళీ బయలుదేరాము ఇంటికి. ఇక్కడేనండి దగ్గరలోనే మేము తీసుకుంది.
ఇప్పుడు కొంచెం రష్ తగ్గిందనమాట జనాలు రోడ్ల మీద. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే అన్నట్టు ఆయన చిత్తం లేనిది ఏది జరగదు కదా. అనుకున్నవి జరగాలంటే ఆయన కృప కావాలి కదా. మా వారికి బాగా జలుబు చేసింది, చలికాలం కదా, దగ్గు జలుబు. ఈ రేగిపళ్ళు ఒక యాభై రూపాయలకి తీసుకున్నానండి. అయితే అవి ఎందుకంటే తీసుకుంది, మా చిన్నమ్మాయి వస్తుంది రేపు, ఆమెకి రేగిపళ్ళు అంటే చాలా ఇష్టం, అందుకని తీసుకున్నానండి. ఏ ఏరి ఏరి మరీ మంచి మంచివి తీసుకున్నానా చూడండి. అసలు అవి తీసుకుని ఆ పా కవర్ తీసుకుని నేను వీడియో తీస్తున్నాడులే అని చెప్పి చూపించాను, అక్కడ పెట్టా, అంతే మర్చిపోయి వెళ్ళిపోయా. చూడండి మీరే చూస్తారు. అసలు ఆశ్చర్యం వేసింది, ఇంటికి వెళ్ళి చూస్తే లేవు, వాళ్ళ బండి మీదనే పెట్టా. అదిగో కవర్లో వేశాడా, అదిగోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?